హైడ్రా అనే పేరు వినిపిస్తే చాలు ఇప్పుడు చాలా మందికి చెమట్లు పడుతున్నాయంట. బఫర్ జోన్స్లో చెరువులకు దగ్గరగా ఎవరన్నా ఇల్లు కట్టుకున్నా ఇంకేమన్నా నిర్మాణాలు చేపట్టినా బుల్డోజర్లు పెట్టి కూల్చేస్తున్నారు. తప్పు చేసిన వాళ్ళు ఎంత పెద్దోళ్ళైనా సరే ఇడిసేదే లేదన్నట్టు చేస్తున్నారు. హైదరాబాద్ చుట్టుపక్కల పరిసరాల్లో చెరువుల్ని కబ్జా చేసిన వాళ్ళకి చుక్కలు కనిపిస్తున్నాయి ఇప్పుడు. ఎవరు అడ్డపడినా తగ్గేదే లేదంటున్నారు ఆఫీసర్లు.
హైడ్రా పేరింటే చాలు ఒక్కొక్కరికి సల్ల చెమటలు పడుతున్నాయి. ఇప్పుడు ఎవలెన్ని ముచ్చట్లు చెప్పినా తగ్గేదేలే అన్నట్టు బుల్డోజర్లు పెట్టి కుప్పనూకుతున్నారు ఆఫీసర్లు. అట్టిప్పుడు తుమ్మిడికుంటల సినిమాల హీరో అక్కినేని నాగార్జున సారు కట్టించిన ఎన్ కన్వెన్షన్ మీద పడ్డారు. తెల్లారితాలకే పోయి కూలగొట్టుడు సులువు చేస్తే సారు అటు ఇటు ఈసారించుకొని కోర్టుకు పోయేటాళ్లకు అంత అయిపోయింది. ఎటువంటి నోటీసులు ఇవ్వకుండానే అన్యాలంగా నా ఫంక్షన్ హాల్ను కూలగొట్టిర్రని కోర్టుకు పోతే కోర్టు సార్లు విచారణ చేసి ఇప్పటి వరకు కూలగొట్టుడు ఆపేయాలని ఆర్డర్లు ఇచ్చిరట. నోటీసులేం ఇయ్యకుంటే కూలగొడతారని అధికారుల మీదకి కోర్టు సార్లు గరమయ్యిరట. అయితే మాత్రం ఏం పాయిదా, ఇప్పటికే అంత అయిపోయే. ఇక ఇదిట్టుంటే తుమ్మిడికుంట షర్ల hero Nagarjuna sir function hall కట్టిండని హైడ్రా అధికారులకు ఫిర్యాదుల మీద ఫిర్యాదులు వచ్చినాయట. అండ్ల మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి సారు కూడా ఓ ఫిర్యాదు పంపించిండట. హైడ్రా అధికారులకు మంత్రి సారు ఎన్ కన్వెన్షన్ ముచ్చటంతా రాసి ఓ ఉత్తరం పంపించిండట. పెద్ద ముచ్చట ఏంటంటే మంత్రి సారు రాసి పంపించిన ఉత్తరం చూసినాకనే అధికారులు బుల్డోజర్లు అందుకొని పోయి ఫంక్షన్ హాల్ అంతా కుప్పనూకిరట. ఏం తక్కువ 10 ఎకరాలలో ఉంటుందట గీ ఎన్ కన్వెన్షన్ హాలు. అగో చూడోరి జంబో మిషన్లు పెట్టి ఎట్లా కూలగొడుతున్నారో చూస్తుండగానే పోతం పెట్టిర్రు అంతా. ఎన్ కన్వెన్షన్ మీద అయ్యేటి లొల్లి ఇప్పటి సంది అవుతున్నదేం కాదట, ఏం తక్కువ 10 ఏండ్ల సంది అవుతున్న లొల్లి అట. 2014లోకి కన్వెన్షన్ హాల్ను కూలగొట్టేటందుకు అప్పుడున్న అధికారులు వస్తే అప్పుడు సుధా కోర్టోళ్ళు కూలగొట్టొద్దని ఆర్డర్లు ఇచ్చిర్రట. అంతేకాదు మళ్ళీ ఎప్పుడు ఇటువంటి కార్యం ముంగటేసుకున్నా నోటీసులు ఇచ్చినాకనే కూలగొట్టాలని కూడా చెప్పిరట. కానీ ఇప్పుడు నోటీసులు ఏమి ఇవ్వకుండానే కూలగొట్టిరని మళ్ళో పాలి కోర్టు మెట్లు ఎక్కిండు నాగార్జున సారు. ఏదైతే కనుక ఎన్ కన్వెన్షన్ హాల్ ముచ్చట మాత్రం రచ్చ రచ్చ అవుతుంది ఇప్పుడు. మరి చూడాలకి పంచాది ఎడిపోతుంది ఏంది అనేటిదిగా.
ఎవరన్నా మనకి మిత్రుడు కావాలన్నా శత్రువు కావాలన్నా మన మాటలోనే ఉంటుంది వ్యవహారము. మాటలతోనే మంచి చేయొచ్చు, అదే మాటలతో గొడవలు చేసుకోవచ్చు. అందుకే మాట చాలా పవర్ఫుల్ అనేది. మాట్లాడేటప్పుడు ఒకటికి రెండు సార్లు ఆలోచించుకొని మాట్లాడాలా. కానీ అదేందో మన లీడర్లు చాలాసార్లు మాట జారి చిక్కుల్లో పడుతుంటారు. అట్టాగే ఈ మాజీ మంత్రికి ఇప్పుడు మాటతోనే ఓ సమస్య వచ్చి పడింది.
అట్లిట్లా నోటీసులు ఇచ్చిర్రు కాబట్టి మహిళా కమిషన్ ముంగట హాజరు చేసుకున్నాడు మాజీ మంత్రి కేటీఆర్ సారు. మొన్న మొన్న పిరి బస్సులల్లా సీట్లు చాలక పబ్లిక్ కు తిప్పలైతాంది, బస్సులు పెంచాలే, కొత్త బస్సులు కొనాలని మాట్లాడుకుంటానే అక్క చెల్లెళ్ళ మనసును నొప్పించేటట్టు ఓ మాట జారనుండే కదా. ఇక ఇప్పుడు అదే ముచ్చట మీద తలో తీరుగా అంటుంటే మహిళా కమిషన్ వాళ్ళు సారుకు నోటీసులు ఇచ్చిర్రు. ఇప్పుడుగా నోటీసులు పట్టుకొని మహిళా కమిషన్ వాళ్ళ ముంగట హాజరు పడేటందుకు పోయిండు కేటీఆర్ సారు. సారు వస్తున్నాను తెలవంగానే కార్ పార్టీ మహిళా లీడర్లంతా గట్టిగానే వచ్చిర్రు. అటు షై పార్టీ తరపుకేంచి కూడా మహిళా లీడర్లు గుమిగూడిర్రు. ఇంకేముంది, వాళ్ళు అటు చేకొట్ట ఇల్లు ఇటు చేకొట్ట ఆడోళ్ళు ఆడోళ్ళు దుమ్ము దుమ్ములు ఒల్లి పెట్టుకున్నారు. రేవంత్ రెడ్డి డౌన్ డౌన్ అని కార్ పార్టీ వాళ్ళు, కేటీఆర్ డౌన్ డౌన్ అని షై పార్టీ వాళ్ళు అమ్మలక్కల నడుమ చవడం గట్టిగానే నడిచింది. ఇదే ముచ్చట మీద కేటీఆర్ సార్ మాట్లాడుకుంటా ఏమన్నాడంటే,
ఈరోజు ఏ వైఖరైతే కాంగ్రెస్ పార్టీ అవలంబిస్తున్నదో దాని విషయంలో మాత్రం నేను తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేస్తా ఉన్నా. ముఖ్యంగా మా నాయకురాల మీద, మా కార్పొరేటర్ల మీద, మా నాయకురాల మీద వ్యక్తిగతంగా దాడి చేయడం, కొన్ని కొన్ని చిన్న చిన్న వస్తువులు, నెయిల్ కటర్ లాంటి వస్తువులతో కూడా దాడి చేశారని చెప్తా ఉన్నారు. మేము పైనున్నాం, మాకు తెలియదు. మరి దీన్ని తీవ్రాతి తీవ్రంగా ఖండిస్తూ ఇలాంటి సంఘటనలు ఎవరు చేసినా అది మంచిది కాదు. వారి మీద కూడా పోలీసులు తప్పకుండా చర్య తీసుకోవాలి. మహిళా కమిషన్ కూడా అవసరమైతే సుమోటోగా దీన్ని కూడా కాగ్నిజెన్స్ లోకి తీసుకోవాలని చెప్పి కూడా కోరుతూ, ముఖ్యంగా ఆడపిల్లల భద్రతకు సంబంధించిన విషయంలో మరింత శ్రద్ధ వహించాలని చెప్పి కూడా మనస్ఫూర్తిగా నేను కోరుతా ఉన్నాను.
ఇన్నరా ఏమంటుండో సారు, ఇట్ట మహిళా కమిషన్ ముంగట కార్ పార్టీ వాళ్లకు షై పార్టీ వాళ్లకు నడుమ పొట్టు పొట్టు నడిచింది చవడం. ఇక ఇదిట్టుంటే ఇటు కేటీఆర్ సార్లు మల్లోపాలి రావాలని పిలిచిరట మహిళా కమిషన్ వాళ్ళు. కానీ చూసిర్రా ఎట్టుందో ముచ్చట, నోటి నుంచి వచ్చిన మాట ఒంటి మీద పడ్డ దెబ్బ రెండు తిరిగి రావంటుంటారు కదా, అట్ట నోటి నుంచి జారిన ఒక మాట ఎంత దుమారం లేపిందో చూస్తున్నారా అనుకుంటున్నారట తెలంగాణ పబ్లిక్. మరి చూడాలి ఈ పంచాది ఇంకెంత దూరం పోతుంది ఏంది అనేదిగా.
ఓవైపు ప్రభుత్వము అందరికీ రుణమాఫీ చేసేసాం, ఇంకా ఎవరికన్నా అవ్వకపోతే అప్పుడు వాళ్ళకు కూడా మాఫీ చేసేస్తాం అంటాంది. మరోవైపు రైతులు మాత్రం అస్సలు వెనక్కి తగ్గడం లేదండి. రుణమాఫీ అందరికీ చేయాలా అన్నమాట నిలబెట్టుకోవాలా అంటూ రోడ్లెక్కి గొడవలు చేస్తున్నారు. రైతులకు తోడుగా కారు పార్టీ, పువ్వు పార్టీ, ఎర్రజెండా పార్టీలు కూడా జత కట్టడంతో రోజు రోజుకి పంచాయతీ ఇంకాస్త ముదురుతాంది. రుణమాఫీ అవ్వని రైతులు తగ్గేదే లేదంటున్నారు.
అప్పుడింత ఇప్పుడింత బిచ్చం వేసినట్లు కాదు, ఒకటే పాలు ఎసొంటి కొర్రీలు పెట్టకుండా 2 లక్షల రూపాయల రుణమాఫీ ఎమ్మట్లనే చేయాలి. అట్లని ఒకరికి చేసి ఒకరికి ఇడిచిపెట్టుడు కాదు, అందరికీ చేయాలి.
అట్లనే రైతు భరోసా కింద ఎకరానికి 7,500 రూపాయలు కూడా ఎమ్మట్లనే ఇయ్యాలని నిజామాబాద్ జిల్లాల రైతులంతా రోడ్డెక్కిర్రు. ఓట్లప్పుడు ఏం చేస్తామన్నారు, గెలిచి కుర్చీలకు ఎక్కినాక ఏం చేస్తుర్రు అని ఆర్మూరు కాడ గిట్ల రైతులంతా చౌడానికి దిగిర్రు. ఇక ఈ ధర్నాకు కార్ పార్టీ వాళ్ళు కూడా మద్దతు వచ్చేటాళ్లకు ఈగింత బలం వచ్చింది రైతన్నలకు. రైతుల తరపుకేంచి మాజీ మంత్రి ప్రశాంత్ రెడ్డి సారు మాట్లాడుకుంటా రుణమాఫీ ఎంతమందికి అయింది, ఎంతమందికి కాలేదో చెప్పుకొచ్చిండు.
రుణమాఫీ చేసింది కేవలం 15,849 మంది రైతులకే అని చెప్పి నేను మనవి చేస్తా ఉన్నా. బాల్కొండ నియోజకవర్గంలో ఇంకా 35,279 మంది రైతులకు రుణమాఫీ జరగాల్సి ఉన్నది. అట్లనే ఆర్మూర్ నియోజకవర్గంలో 40,862 మంది రైతులుంటే 12,472 మంది రైతులకే రుణమాఫీ జరిగింది. 28,370 మందికి రుణమాఫీ జరగాల్సి ఉన్నది.
అది ఇన్నరా, ఇది ఒకటే కాదు, ఒక నిజామాబాద్ జిల్లాకేంచే ఎంతమందికి కాలేదో కూడా చెప్పుకొచ్చిండు సారు.
ఇంకా 93,495 మందికి రుణమాఫీ చేయాల్సిన అవసరం ఉన్నది.
ఒక్క మా నిజామాబాద్ జిల్లాలోనే గింతమంది దానిక రైతులు రుణమాఫీ కావాల్సిన వాళ్ళు ఉంటే ఇక రాష్ట్రం అంతా ఇంకెంతమంది ఉండొచ్చు అని గరమైండు. అంతేకాదు, అదేదో రాష్ట్రం అంతా 2 లక్షల రుణమాఫీ చేసినట్లు తెలంగాణ సర్కారు గొప్పలు చెప్పుకుంటుంది. గయ్యన్ని బంద్ చేసుకొని ఇక బాకున్న రైతులకు ఎమ్మట్లనే రుణమాఫీలు చేయాలని సురుకులు పెట్టిండు. ఆర్మూరు మాజీ ఎమ్మెల్యే జీవన్ రెడ్డి అన్న కూడా గట్టిగానే మాట్లాడిండు. సర్కారు చెప్పినట్టు 2 లక్షల రుణమాఫీ నిజంగానే అయి ఉంటే మరి గింతమంది రైతులు పొలం పనులు ఇడిచిపెట్టుకొని మరి ఇట్లా రోడ్డు మీదకి ఎందుకు ఎక్కేటోళ్ళు అన్నట్టే గరమైండు. గిట్లా రైతులంతా బదులుకొని జంగు లేపంగానే ఆర్మూరు పట్నం అంతా ధర్నాతోని ఉడికిపోయింది. ఈ ధర్నాకు పర్మిషన్ లేదని పోలీసు వాళ్ళు ఎంత చెప్పినా వినకుండా మేము నిమ్మలంగా మా గోస సర్కారులకు చెప్పుకుంటాం అన్నట్లు రైతులు మంకుపట్టు బట్టి మరి రుణమాఫీ ముచ్చటను సర్కారుకు ఎరకయ్యేటట్టు చేసిర్రు. మరి ఈ ముచ్చట మీద సర్కారు ఏమంటదో ఏమో చూడాలిగా.
నేను చిన్నగా ఉన్నప్పుడు మా అమ్మమ్మ వాళ్ళది కమ్మల గుడిసె ఇల్లుండే. ఎండాకాలం బడికి సెలవులు వచ్చినాయని అమ్మమ్మ వాళ్ళ ఇంటికి పోయినప్పుడు కమ్మల సందుల్లో కిస్కిసా కిస్కిసా అని ఎలకల చప్పుడు వినపడేది. దండాల మీద బట్టలు ఆరేస్తే బ్రహ్మాండంగా కొరికేసేటివి. పొద్దున్నే చూసినాక ఈ ఎలకలు పాడైపోను అని మా అమ్మమ్మ తెగదిట్టేది. ఇప్పుడు ఈ ఎలకలు కొరికే ముచ్చట ఎందుకు వచ్చిందంటే ఇదిగో ఇందుకు.
పాత రోగానికి మందేస్తే కొత్త రోగం కొలువు తీరిందట. అగో అట్టనే ఉన్నాయి ఇప్పుడు ఆదిలాబాద్లో ఉన్న రిమ్స్ దవాఖాన్ల సవలతులు. రోగాలతోని దవాఖానకు వచ్చిన పబ్లిక్ ఇచ్చేటందుకు దాయబెట్టిన మందులు ఎలకల పాలవుతున్నాయి. రోగులకు ఇచ్చేటి మందులన్నీ ఎలకలు మింగుతున్నాయి. పెట్టె మీద పెట్టె పెట్టి మందులన్నీ తీసుకుపోయి స్టోర్ రూమ్ లో పెడితే ఎలకలు వచ్చి పోతం పెడుతున్నాయి. ఇది మేమంటున్న ముచ్చట కాదు, అక్కడికి వచ్చేటి పబ్లిక్ అంటున్న ముచ్చటే. ఇనూరు ఏమంటున్నారో?
ట్యాబ్లెట్స్ అక్కడ ఎలుకలు కొరకడము, వాళ్ళు ఎక్కడంటే అక్కడ ట్యాబ్లెట్లు పారేయడము మరి హాస్యకు సంబంధించినటువంటి విషయం. మరి మీరు ప్రాణాలు కాపాడుకునేటువంటి ట్యాబ్లెట్లు, మెడిసిన్ని మీరు కాపాడతారా? కాపాడి ప్రజల ఆరోగ్యాన్ని కాపాడతారా? లేకుంటే నిర్లక్ష్యంగా మీరు ఎక్కడంటే అక్కడ పారేస్తారు? ఎన్నో వేల కోట్ల కోట్ల డబ్బులు ప్రభుత్వం అందిస్తున్నా మరి మీరు ఇక్కడ నిర్లక్ష్యం చేయడం ఎంతవరకు సమావేశమైనటువంటి విషయం అని ఈ సందర్భంగా మేము అడుగుతాను.
అటనే ఉన్నది మరి. చూస్తుంటే తెలవట్లే అధికారుల పనితనం ఎట్టుందో. గోళీలన్నీ గోలికి శిల్లం కొల్లం చేసినాయి. రోగుల కొరకని తెచ్చిన మందుల్ని శనిగలోలుగానే ఓలుసుకొని బుక్కినట్టున్నాయి. గోళీలు మింగినాయి, అట్ట ముక్కలు పారేసినాయి. అగ చూడురి ఏడు దాన్న ఎట్ట పడేసినాయో. ఇక దవాఖానకు వచ్చేటి పబ్లిక్ కిట్ అంటుంటే అధికారులు ఏమంటారు, అది కూడా ఇన్ని రూపాయలు.
ఎలుకలు కట్ చేయడం అంటూ ఏం జరగలేదు. పైన ఉన్న కవర్ను మాత్రమే కట్ చేసినవి, లోపల మెడిసిన్స్కి ఎట్లాంటి డ్యామేజ్ కూడా జరగలేదు సార్. డ్యామేజ్ అంటూ ఏం జరగలేదు. పైన ఉన్న కవర్ను కొంచెం కట్ చేసినాం అంత కవర్, పైన కవర్ను. అమౌంట్ నష్టం ఏం జరగలేదు సార్. పైన కవరు ప్లాస్టిక్ ఇది కార్టూన్ కవర్ను కట్ చేసినాం అంతే.
ఏం మందులేం ఖరాబు కాలేదట, మీదున్న అట్టపెట్టెలనే కొరికినాయట. మందులన్నీ మాగానే ఉన్నాయి, ఆస్తి నష్టం ఏం కాలేదు, ఇంకోసారి ఇట్ట కానీయమనేది అధికారులు చెప్తున్న ముచ్చట. ఆస్తి నష్టం ముచ్చట పెట్టురు కానీ ఆగో ఎలకలు కొరికినట్టు కుర్దుగా కానొస్తూనే ఉండే. అయినా ఏం కొరకలేదు, అట్ట ముక్కలే వీకినాయి అంటే ఎట్టసార్లు అంటున్నారు ఈ దవాఖానకు వచ్చేటి పబ్లిక్. ఇక ఇదిట్టుంటే ఇటు ఆదిలాబాద్ రిమ్స్ దవాఖానలో ఇటువంటి ఏం కొత్త ఏం కాదట. ఇంతకు మునుపు కూడా ఎలకలతోని గిదే తిప్పలైందట. మరి చూడాలే ఎన్నడు తగ్గుతాయో అక్కడ వాళ్ళకు గీ ఎలకల తిప్పల.
కరోనా కాలంలో మీకు గుర్తుంది కదా, రోజు రోజుకి కేసులు పెరుగుతా అంటే ఇళ్లలో నుంచి బయటికి పోవాలంటే భయపడినారు జనాలు. మాస్కులు పెట్టుకోకుండా బయట కాలు కూడా పెట్టలేదంటే నమ్మండి. ప్రాణాలంటే ఎవరికి తీపి ఉండదు చెప్పండి. అప్పుడు కరోనా భయంతో ఇళ్లలో ఉండి బయటకు రాకోకుండా ఉన్న జనాలకి ఇప్పుడు విష జ్వరాలతో బెడ్ ఎక్కినారు. ఇంట్లో నలుగురుంటే ఇద్దరికి జ్వరాలే మళ్ళా.
పెయ్యి గాలుడు, కాలు చేతులు గుంజుడు, ఒళ్ళు నొప్పులు, ఏడుంటే అన్నే కూలవాడు. తెలుగు రాష్ట్రాలలో దడ పుట్టిస్తున్నది డెంగ్యూ. పోరల కాంచి పెద్దోళ్ళ దానక అందరిని దవాఖాన్ల పడేస్తున్నది. వేలకు వేలు కేసులు బయటపడుతున్నాయి. సర్కారు దవాఖాన్లకు లైన్లు కడుతున్నారు పబ్లిక్. అసలే చిత్తడి కాలం ఆయే, రోడ్ల మీద వరద, గల్లీలలో బురద, ఇంటి చుట్టూ చెత్త చెదారం. పక్క కాలువల ముచ్చటైతే ఇక చెప్పతరం లేనే లేదు. దోమలు మెట్టబెట్టుడు, సూదులేసుడు, రోగం రమ్మంటే ఎందుకు రాదిగా. ఇప్పటి వరకు తెలంగాణలో 5,000కు మీదనే డెంగ్యూ కేసులు బయటపడితే అందులో సగం బాడ పట్నంలో ఉన్న వాళ్ళకు వచ్చినాయే. హైదరాబాద్ పట్నంలో 2,000కు మీదనే బయటపడ్డాయట డెంగ్యూ కేసులు. ఊళ్ళ కంటే పట్నంలో ఎందుకు ఎక్కువ వస్తున్నాయి కేసులు అంటే అదంతా మున్సిపాలిటీ వాళ్ళ పుణ్యమేనంటున్నారు పట్నం పబ్లిక్. స్వచ్ఛ భారత్ అని మొత్తం శుభ్రం చేస్తున్నారు కదా అంటే చేస్తున్నారు. మరి స్వచ్ఛ భారత్ ల ర్యాంకుల కొరకు చెత్త డబ్బాలు తీసేసిర్రు, ఇంటింటికి ఆటోలు వస్తాయి అందులోనే చెత్త వేయాలంటున్నారు. కానీ 2-3 వద్దులకు ఆటోలు వచ్చేటాళ్ళకు పట్టుకొచ్చి రోడ్ల మీద వేస్తున్నారు పబ్లిక్. మన చెత్తే కదా అని ఇంట్లోనే పెట్టుకోలేం కదా మరి. ఇక ఇదిట్టుంటే ఈ చెత్త చెదారంతో డెంగ్యూ దోమ కుట్టి ఇంటికొకరు మంచాన పడుతున్నారు. తల్లికి సుస్తైందని కావాలుండేటందుకు దవాఖానకు పోయిన బిడ్డకు కూడా డెంగ్యూ సోకి ఒక్కటే నాడు తల్లి బిడ్డ ఇద్దరు జీవిడిసిరు మన్యం జిల్లాలున్న బట్టల భద్ర అనేటి ఊళ్ళే.
ఏ అధికారి కూడా పట్టించుకోవట్లేదు. 15 రోజుల క్రితం ఒక ఆయన చనిపోయాడు, అల్లు రావణ అని. నిన్న ఒకటే ఫ్యామిలీలో ఇద్దరు చనిపోయారు.
తల్లి కూతురు, పాప కూడా బీటెక్ చదువుతుంది. వాళ్ళ అంటే సెలవుల్లో వచ్చింది. అయినా సరే ఇక్కడ అధికారులు ఎవరు కూడా పట్టించుకోవట్లేదు.
ఇగో గీళ్ళే జీవిడిచింది. ఇంతకు మునుపు కూడా గదే ఊళ్ళే ఇంకొక ఆయన కూడా ఇదే డెంగ్యూతో జీవిడిచిండట. ఇప్పుడు ఇంకో ఇద్దరు. ఇంత అవుతుంటే అధికారుల వాళ్ళు అటు దిక్కు కూడా తొంగి చూడలేదు అంటున్నారు ఊరి పబ్లిక్. ఇక ఇదిట్టుంటే ఇటు సర్కారు దవాఖాన్ల బెడ్లు సరిపోక ప్రైవేట్ దవాఖాన్లకు పోతే ఆ టెస్టు ఈ టెస్ట్ అనుకుంటా పూటకు 4 టెస్టులు చేసి పైసల మీద పైసలు గుంజుడు గుంజుతున్నారు. అయినా అన్ని సర్కారు వాళ్ళే చూసుకోవాలంటే అట్ట మన జాగ్రత్తలో మనం కూడా ఉండాలి కదా. మనం వేసిన చెత్తలంగా వచ్చిన దోమలే మనల్ని దవాఖాన్లో పడేస్తున్నాయని ఎందుకు అర్థం కావట్లేదో ఈ పబ్లిక్ కు.
మన హైదరాబాద్లో ఏమనుకుంటా మెట్రో వచ్చిందో చాలామంది బండ్లు ఆఫీస్ దాకా తీసుకుపోవడం ఆపేసినారు. ఇంటికాటి నుంచి బయలుదేరి దగ్గరలో ఉన్న మెట్రో స్టేషన్ కాడ పార్కింగ్ చేసి మెట్రో ఎక్కి ఆఫీసులకు పోతున్నారు. అయితే ఈ స్టేషన్ దగ్గర కూడా చాలా చోట్ల పార్కింగ్ ఛార్జ్ అనే డబ్బులు తీసుకుంటానే ఉన్నారు. యా ఒకటో రెండో స్టేషన్ల కాడ మాత్రమే ఫ్రీ పార్కింగ్ ఉంటాండే. ఇప్పుడు దాన్ని కూడా పెయిడ్ పార్కింగ్ కిందకు మార్చాలని చూస్తున్నారంట. మరి ఆ మ్యాటర్ ఏందో తెలుసుకుందాం పదండి.
పట్నంలో మెట్రో వచ్చిన కాంచి ప్రయాణికులకు పట్టే టైం చాలా మట్టుకు తగ్గింది. ఇక నాగోలు దిక్కుకెంచి మాదాపూరు గచ్చిబౌలి పోయి నౌకర్లు చేసుకునేటోళ్ళు శీతం ఉన్నారు. అసొంటోళ్ళు బైక్ల మీద వచ్చి బండ్లు నాగోలు మెట్రో స్టేషన్ కాడ పార్కింగ్ చేసిపోతుంటారు. అయితే మెట్రో కొలాంచిన కాంచి నాగోలు మియాపూర్ల పార్కింగ్ పిరిగానే నడిచేది ఉండే. అయితే గీ నడుమ ఏమైందో ఏమో మెట్రో అధికారులు గీ పిరి పార్కింగ్ ను తీసేస్తున్నాం, నాగోలు స్టేషన్ కాడ ఈ 25వ తారీఖు సంది పెయిడ్ పార్కింగ్ చేస్తున్నాం, అట్లనే మియాపూర్ దిక్కు సుత ఈ సెప్టెంబర్ 1వ తారీఖు సంది పెయిడ్ పార్కింగ్ పెడుతున్నామని చెప్పేటాళ్లకు ప్రయాణికులు గయ్యమని లేచిర్రు. మరి మెట్రో పిల్లర్లకు యాడ్స్ తో వచ్చే పైకం ఏడబోతుంది? రైలు లోపల టీవీలు ఆడియోల ద్వారా వచ్చే పైకం అంతా ఏడబోతుంది? మెట్రో స్టేషన్ల కాడ టవర్ల ద్వారా యాడ్లు ఇస్తున్నారు, ఇది ఎక్కడ పోతుంది? గిట్లా యాడ్లతోని కోట్ల రూపాయల ఆమ్దానే వస్తుంటే అది సరిపోతలేదన్నట్టు దినం కూలినాలు చేసుకునేటోళ్ల మీద పార్కింగ్ ఛార్జీలు వేసుడేంది? ఇప్పటికే టికెట్ల ధర పెంచిర్రు, అయినా సరే తప్పదు పోవాలి కాబట్టి వస్తున్నాం. కానీ ఈ బండ్ల పార్కింగ్ పేరు మీద మీరు జనాల కాంచి పైసలు గుంజే దందా బంద్ చేసుకోవాలి అని నాగోలు దిక్కుకెంచి పోయేటోళ్ళంతా జౌడం మోపు చేసిర్రు. అట్లా ఈ ఆదివారం నాగోలు మెట్రో స్టేషన్ కాడ పెద్ద ధర్నానే చేయాలి, ఎట్లా చేసైనా పెయిడ్ పార్కింగ్ ముచ్చటను బొంద పెట్టాలి అన్నట్టు లొల్లికి తయారైతున్నారట. అట్టనే మొన్న బుధారం నాడు ఓ పాలి పెయిడ్ పార్కింగ్ పెట్టి చూస్తే జనం ఏమంటారో చూద్దామని ఓ గోలేసిర్రట. కానీ దాన్ని ఎవరు దేకలేదట. ఇన్ని దినాల సంది ఫ్రీ పార్కింగ్ ఉంటే మీరేందో కొత్తగా పైసలు అడుగుతుర్రు అని గరం అయ్యిరట. అట్లా ఈ ముచ్చట అటు ఇటు పోయి అంత బాకింది. ఇగేముంది, జనం ఊకునేటట్లు లేరని ఈ 25వ తారీఖు సంది అమలు కావాల్సిన పెయిడ్ పార్కింగ్ ముచ్చటను అధికారులు అటకెక్కిచ్చిరట. ఓ దిక్కు జనమేమో పెయిడ్ పార్కింగ్ ఎట్లా పెడతారో చూస్తాం అన్నట్టు గరం మీద ఉన్నారు. మరి ఏమైతుందో ఏమో చూడాలే.
ఇంట్లో నుంచి బైక్ తీసి ఎటన్నా పోతున్నామంటే తలకాయ మీద హెల్మెట్ పక్కా పెట్టుకోవాల్సిందే. ఎందుకంటే అది మన రక్షణ కోసం ఉండాది. కానీ కొందరు స్టైల్ అని చెప్పి హెల్మెట్ పెట్టుకోకుండానే నడుపుతున్నారు. యాక్సిడెంట్లు అయ్యి ఎంతోమంది చనిపోతున్నారు. అధికారులు ఎంత మొత్తుకుంటానా ఇప్పటికీ చాలామంది హెల్మెట్ పెట్టుకోకుండానే ఉన్నారు. అదిగో అలాంటి వాళ్ళ కోసము విజయవాడ పోలీసులు కొత్త రూల్ తెచ్చినారంట. మరి ఆ రూల్ ఏందో మనం కూడా తెలుసుకోవాలి కదా. చలో పదండి.
ఏ బాబు హెల్మెట్ లేదు బండి పక్క కాపు అని ట్రాఫిక్ పోలీసు ఓ పక్క చెప్తుంటే ఆ సరే సరే సార్ అన్నట్టు ఆపినట్టే ఆపి దంచకపోయిండు. గిట్లా ఎవరిని ఆపినా ఏదో ఒక వంక చెప్పుకొని తప్పించకపోతుర్రు ఏపీలా. గిట్లయితే తొవ్వకు రాదని ఏపీ హైకోర్టు గట్టి ఆర్డరే చేసిందట. ఈ కాంచి రెండు పయ్యల బండ్ల మీద పోయేటోళ్లకు తప్పకుండా హెల్మెట్ పెట్టుకోవాలి, లేకుంటే చాలాన్లు వెయ్యిల్లి, అవసరమైతే కేసులు గట్టిగా పెట్టుర్రి అన్నట్లు చెప్పిందట. ఎటుబడి బైకుల టక్కర్లు తగ్గియాలే అన్నట్టు చూస్తుందట. మామూలుగానే ఊకోరు పోలీసోళ్ళు, ఇక గంత మంచి ఆర్డర్ వచ్చినాక ఊకుంటారా? ఇక తిన్నాక విజయవాడ ట్రాఫిక్ పోలీసోళ్ళు ఇన్నొద్దుల సంది గీ పర్మిషన్ కోసమే ఎదురు చూస్తున్నాం అన్నట్టు చెకింగ్లను వడిపెంచిర్రు. హెల్మెట్ పెట్టుకోకుండా ఏ బండి మీద మనిషి అవుపడ్డా హెల్మెట్ పెట్టుకుంటే పాయిదేంది, పెట్టుకోకుంటే నష్టమేంది అనేది పూసగుచ్చి చెప్తున్నారు. గట్ల పట్టుబడ్డ అందరిని ఒక్కతాన గుంపు చేసి కూసోబెట్టి కోర్టుకెంచి ఆర్డర్ వచ్చింది, ఈ కాంచి బండి తీసుకొని బయటికి వస్తే నెత్తి మీద హెల్మెట్ ఉండాలి, లేకుంటే మీ జేబుల్లో చాలా ఉంటది, 2-3 మాటల పట్టుబడితే ఏకంగా కేసు అవుతుంది అన్నట్టు చెప్తున్నారు. మరి హెల్మెట్ లేకుండా పట్టుబడ్డోళ్లకు చాలాన్ లేసే బదులుగా పైసలతోనే ఓ హెల్మెట్ ఆడిదాన్నే ఇప్పిస్తే బాగుంటదిగా సారు.
వీళ్ళందరికీ చిన్న కౌన్సిలింగ్ ఇవ్వటం, అట్లాగే వాళ్ళకి ఆర్థిక భారం పడకుండా వాళ్ళ స్తోమత తగ్గట్టు ఒక మంచి హెల్మెట్ని మా ముందే తీసుకొచ్చి వాళ్ళకి ప్రాణం రక్షించుకునేటట్టు హెల్మెట్ ధరించాలని చిన్న ప్రయత్నం మా అధికారుల యొక్క ఉద్దేశంతో ఇది చేయడం జరిగింది. మా అధికారులనే కాదు, మా యొక్క ఇంక్లూజింగ్ నేను కూడా ధరించాలి, మా ఇంట్లో వాళ్ళకి కూడా చెప్పాలి. వీళ్ళందరూ నా తమ్ముళ్ళు లాంటి వాళ్ళే, అన్నయ్య లాంటి వాళ్ళే ఉంటారు కాబట్టి వాళ్ళందరూ సేఫ్గా ఉండాలనేది మా యొక్క ప్రయత్నం.
అదన్నట్టు ముచ్చట. ఈ రూలు మీకు ఒక్కరికే కాదు, మా పోలీసు వాళ్ళకు సుధా వర్తిస్తుంది. మనిషి పానం పోతే మళ్ళా రాదు కాబట్టి చాలాన్లు పడొద్దు అన్నట్టు కాకుండా మీ పానాన్ని మీరు కాపాడుకుందానికైనా హెల్మెట్లు పెట్టుకోరి అన్నట్టు చెప్తున్నారు పోలీసు వాళ్ళు. అయినా చాలా మంది దానిక లచ్చలు పోసి బండ్లైతే కొంటారు కానీ 1000 రూపాయల హెల్మెట్ కొనడానికి మాత్రం పానం దరియదు. ఇక ఉన్నోళ్ళ దాంట్లో కొంతమంది నెత్తికి పెట్టుకోవాల్సిన హెల్మెట్ ను బండి ట్యాంక్ మీద పెడుతుంటారు, ఇంకొందరు వెనక మరల కొయ్యకు తగిలిస్తుంటారు. ఈ కాంచి అసంటి వాళ్ళ సంగతి బరాబర్ చూస్తాం. మొదలు పట్టుకున్న వాళ్ళకు కేవలం కౌన్సిలింగ్ ఇచ్చినాం. ఇక ఇప్పటి సంది హెల్మెట్ చెకింగ్లు ఏపీ రాష్ట్రం అంతా జోరు పెంచినాం. పట్టుబడితే మాత్రం చాలానా ఇంకా జైలు శిక్ష పడుతుంది అన్నట్టు చెప్పుకొచ్చిర్రు. మరి పోలీసార్లు చేస్తున్న ఈ ఈగ్రం అయితే మంచిగానే ఉన్నది కానీ ఇప్పటి సంది అయినా హెల్మెట్ పెట్టుకుంటారో లేదో చూడాలి.
రాజకీయ నాయకులంటే ఎంతసేపు ఆ పార్టీని ఈ పార్టీని తిట్టేది కాదు, ఓట్లేసి గెలిపించినందుకు అప్పుడప్పుడు జనాల మధ్య కూడా పోతా ఉండాలా. ప్రజలు ఎట్టా ఉన్నారు, వాళ్ళకి ఎట్లాంటి ఇబ్బందులు వస్తున్నాయి, చదువుకునే పిల్లకాయలకి చదువు బ్రహ్మాండంగా చెప్తానారా, వాళ్ళకి అన్నీ అందుతానాయా లేదా, ఇట్లాంటివన్నీ నెలలో ఒక్కసారైనా తిరిగి తెలుసుకోవాలి కదా. అదిగో అట్లాగే పుట్టపర్తి ఎమ్మెల్యే సింధూరక్క గుడక ఒక కాలేజీ కాడికి పోయింది. మరి ఆడ ఏం చేసిందో తెలియాలంటే ముందు ఈ వార్త చూడాల.
ఇక చూడండి పిల్లలు, ముందు మనం త్రిభుజం గీసుకుందాం. మూడు భుజాలను ABC అనుకుందాం. ఇప్పుడు సైన్ టీటాని ఎట్లా రాబట్టాలి, కాస్ టీటాని ఎట్లా రాబట్టాలి అని పొల్లగాళ్ళని అడుక్కుంటా తాను వివరించి చెప్పుకుంటా బోర్డు మీద లెక్కల పాఠాలు చెప్పేది మన పుట్టపర్తి ఎమ్మెల్యే సింధూరక్క. ఎమ్మెల్యే అయితే ఓ పక్క రాజకీయం, ఇంకో పక్క నియోజకవర్గం పనుల మీద రికాం లేకుండా బిజీ బిజీగా ఉంటారు. ఆసోంటి వాళ్ళల్లో ఎమ్మెల్యే మేడం గిట్ల పంతులమ్మ అవతారం ఎత్తుడు చూసి అటు బల్లె పొల్లగాళ్లకు ఇటు బల్లె సార్లకు ఇచ్చంత్రం అనిపించిందట. బుక్కపట్నంలో ఉన్న కస్తూరిబా గాంధీ కాలేజీ కాడికి పోయిన ఎమ్మెల్యే సింధూరక్క పొల్లగాండ్లకు చదువులు ఎట్లెట్లా చెప్తున్నారు, అందరూ రోజు కాలేజీకి వస్తున్నారా లేదా, సరిపోను సవలతులు అన్ని ఉన్నాయా లేదా, సర్కారు తరపుకెంచి ఇంకేమన్నా సవలతులు చేయాలనా అన్నట్టు అన్ని తీర్ల విచారణ చేసిందట. రికార్డు బుక్ కమ్మలు మళ్ళేసుకుంటా ఎప్పటికప్పుడు అప్డేట్ చేస్తున్నారా లేదా అని నజరేసిందట. అంతేకాదు, హాస్టల్లో ఉంటున్న పొల్లగాళ్లకు యాళ్లకు మంచి బువ్వ మంచి కూర పెడుతున్నారా, సాయబానంత సాపు ఉందా, మాల్ మసాలా మంచిగా ఉన్నాయా, లేకుంటే డేట్ దాటిపోయినా ఏమన్నా వాడుతున్నారా అని అంతా అరుచుకుందట. సర్కారు వాళ్ళు ఇచ్చిన మెనూ ప్రకారమే పొల్లగాళ్లకు బువ్వలు పెట్టాలి, ఏమన్నా తక్లీఫ్లు ఉంటే నా నెంబర్కు ఫోన్ కొట్టుర్రి అని ఫోన్ నెంబర్ కూడా ఇచ్చిపోయిందట. అటెనక ఎమ్మెల్యే మేడంను బడిసార్లు షెల్లబట్ట కప్పి సన్మానం చేసిర్రు. అటు పొల్లగాళ్ళు కూడా మా ఎమ్మెల్యే మేడం వచ్చి మాకు పాఠాలు చెప్పిందని మస్తు ఖుషి అవుతుర్రు. మరి అంత బాగానే ఉంది కానీ సింధూరక్క, మీరు పాఠాలు చెప్పే తరీకా చూస్తుంటే లెక్కల మీద మీకు గట్టి పట్టే ఉన్నట్టుంది. మీ నియోజకవర్గంలో ఎక్కడైనా లెక్కల పంతులు తక్కువ పడితే గిట్లనేగా బల్లెకు సుతా పోయి పొల్లగాళ్లకు లెక్కలు చెప్పుండ్రి, గట్లనన్నా మీకు పాయరం ఉన్న పంతులమ్మ కొలువు ముచ్చట కొంచెమన్నా తీరుతుంది అంటున్నారటకి ముచ్చట చూసిన పబ్లిక్.
ఇంకా కొన్ని చిన్న చిన్న వార్తలు ఉన్నాయి, అవి కూడా ఫటాఫట్ ధనాదని చూసేద్దాం పదండి.
జనం లేని దిక్కులనేమో ఒకటికి 4 ట్రిప్పులు తిప్పుతుంటారు. అదే జనం ఉన్న దిక్కు ఒక్క ట్రిప్పు ఎక్కువ తిప్పితే ఏమైతుంది అని బడి పొల్లగాళ్ళంతా బస్సు కడ్డం తిరిగిర్రు. జగిత్యాల జిల్లా మేడిపల్లి మండలం వెంకట్రావుపేటలున్న సర్కారు బడి ముంగట గిట్ల బస్సును ఆపి ధర్నా చేసిర్రు. 4:30కు బడి అయిపోతే 6 దానిక ఈయనే ఉండాల్సి వస్తుంది, ఒక్క బస్సు కూడా వస్తలేదు. ఇట్లా దినం ఇల్లు చేరేటాళ్లకు సింహ చీకటి అవుతుంది, హోంవర్క్ చేసుకుందానికి మాకు టైం దొరుకుతలేదు అనుకుంటా బస్సు కడ్డం తిరిగి ధర్నా చేసిర్రు. గీతీరుగా మా బడి పొల్లగాళ్ళం శతం మంది ఉన్నాం, మా బడి అయిపోయేటాళ్లకు ఇంకో ట్రిప్ ఎక్కువ పెంచుర్రి సార్లు అని ఆర్టీసీ వాళ్ళని కోరుతున్నారు. మరి చదువు కోసం గింత బతిలాడి అడుగుతున్న ఈ పొల్లగాళ్ళ ముఖం చూసన్నా ఏమన్నా పెంచురో లేదో చూడాలిగా.
మడ్లు పెండ్లి దావతంటే ఇంటికన్నో లేకుంటే ఫంక్షన్ హాల్లోనో చేసుకుంటారు. కానీ ములుగు జిల్లా కమలాపూర్ అనేటి ఊళ్ళో ఉండే యలమర్తి పూర్ణ అనేటి ఒకన్న వెరైటీగా బల్లె చేసుకున్నాడు. చదువుకున్న బల్లె దావత్ పెట్టి చదువుకుంటున్న పొల్లగాళ్ళందరికీ చికెన్ కూరేసి బాగా బువ్వ పెట్టి అందరినీ ఖుషి చేసిండు. ఇక ఇదే ముచ్చట మీద బల్లెసారి మాట్లాడుకుంటా సమాజానికి ఇంకా బడి పొల్లగాళ్లకు నడుమ దగ్గరి బంధం ఉండాలంటే ఈసోంటి శానా అక్కెరకొస్తాయి అన్నట్లు చెప్పుకొచ్చిండు. ఏం తక్కువ 250 మంది కనుక బల్లె పొల్లగాళ్లకు భోజనాలు పెట్టిండట. ఇక అట్లా పెట్టినందుకు పిల్ల పిల్లగానికి పొల్లగాళ్ల తరీఫ్కెంచి శరణార్థులు చెప్పిర్రు. ఇత్తులిత్తుల బువ్వ, నీళ్ల షారు, ముదిరిపోయిన కూరగాయలతోని కూరలుండి ఖరాబైన తిండి పెట్టుకుంటా మా పానాలతోనే పరాశకం ఆడుతున్నారని మంచిర్యాల జిల్లా చెన్నూరు పెద్దబల్లె చదువుకునేటి పొల్లగాళ్ళు వంటొండేటోళ్ళ మీదకి లడాయికి దిగిర్రు. ఇదేమన్నా బువ్వనైనా అని గట్టిగా అడిగితే తింటే తినురు, లేకుంటే ఊకోరి, మీకు ఇది పెట్టుడే ఎక్కువ అన్నట్టు ఉల్టా మా మీదకే మరలబడుతున్నారు. అదేందో వాళ్ళు ఇంట్లోకేంచి తెచ్చిపెట్టినట్టే రుబాబు చేస్తున్నారు మా మీదకని గరం అవుతున్నారు బల్లె చదువుకునేటి పొల్లగాళ్ళు. ఇసొంటి వంటకాలను ఇంచెలు వీకే లేకుంటే మేమన్నా బడి బంద్ చేస్తాం అన్నట్టు సర్కారును కోరుతున్నారు. మరిగా సరుకులు సౌదాలు ఇచ్చేటి సర్కారు వాళ్ళకి లేని తిప్పల జీతం తీసుకొని వంట పెట్టేటోళ్లకు గీళ్ళకేం తిప్పలు ఉందో పెద్ద అధికారులే వచ్చి అడగాలి.